తోరాన్ని చేతికి ధరించిన తర్వాత అక్షతలు చేత్తో పట్టుకుని కథను వినాలి. వరలక్ష్మీదేవి వ్రత కథ ప్రారంభమవుతుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతుపాస్మహే. పూర్వకాలంలో ఒకానొక సమయమునందు కైలాస పర్వతములో పార్వతీదేవి పరమేశ్వరుడు కూడా కొలువుతీరి ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుడితో అడుగుతుంట, స్త్రీలందరికీ కూడా సర్వసౌభాగ్యములు పుత్రపౌత్రాభివృద్ధి కలగడానికి ఏ వ్రతం చేస్తే బాగుంటుందో చెప్పవలసింది మహానుభావ అని చెప్పేసి ఆ పరమేశ్వరుని అడిగేటప్పటికల్లా అప్పుడు ఆ పరమేశ్వరుడు చెప్తున్నట్ట, స్త్రీలందరికీ కూడా సర్వ సౌభాగ్యములు పుత్రపౌత్రాభివృద్ధి కలిగి స్త్రీలందరూ కూడా చక్కనటువంటి ఐశ్వర్యప్రదమైనటువంటి వరలక్ష్మీ వ్రతము అనే వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని ఈ యొక్క శ్రావణ మాసములో పౌర్ణమికి ముందుగా వచ్చినటువంటి శుక్రవారం నాడు ఆ వరలక్ష్మీదేవిని పూజించినట్లయితే ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అనేకమైనటువంటి ఐశ్వర్యములు పొందుతారు, అనేక విధమైనటువంటి సౌభాగ్యములు పొందుతారు అని చెప్పేసి ఆ వరలక్ష్మీదేవి వ్రత కథని పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్తున్నట్ట. పూర్వం మగధ దేశం అనే దేశంలో కుడినంబ అనే ఒక పట్టణం ఉండేదిట. ఆ పట్టణం నందు చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆవిడ తన భర్తను దేవుడితో సమానంగా కొలుస్తూ అత్తమామలంటే గౌరవ ప్రపత్తులతో ఉంటూ చుట్టుపక్కల వాళ్ళందరితోనూ కూడా మర్యాదపూర్వకంగా ప్రవర్తిస్తూ ఉండేదిట. అటువంటి ఆ మహాపతివ్రత యందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి ఒకరోజు ఆవిడ స్వప్నములో కనిపించి, అమ్మా నేను వరలక్ష్మీదేవిని, నీవు ఈ యొక్క శ్రావణ మాసములో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు నన్ను పూజించినట్లయితే నీవు కోరినటువంటి వరములన్నీ కూడా నేను ఇస్తాను అని చెప్పేసి ఆ వరలక్ష్మీదేవి ఆ యొక్క చారుమతీదేవి చెప్పిందిట. చెప్పేటప్పటికల్లా ఆ చారుమతీదేవి ఆ వరలక్ష్మీదేవిని చూసి అనేక విధమైనటువంటి స్తోత్రములు చేసి ప్రదక్షిణ నమస్కారములు చేసుకుని ఆ వరలక్ష్మీదేవి ఆ యొక్క ఆ కలలోనే అనేకమైనటువంటి వరములు ఇచ్చి అంతర్ధానమైందిట. ఆ తర్వాత తెల్లవారు లేచిన తర్వాత ఓహో నేను కలగన్నానని చెప్పేసి అనుకుని ఆవిడ ఆ స్వప్న వృత్తాంతం అంతా కూడా అత్తగారికి మామగారికి చెప్పేటప్పటికల్లా వాళ్ళు తప్పకుండా ఈ శ్రావణ మాసం వచ్చిన చూడనే ఈ వ్రతాన్ని చేయవలసిందమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్పారట. సరే, ఈ చారుమతీదేవి చుట్టుపక్కల వాళ్ళందరితోనూ కూడా ఈ వ్రతాన్ని ఈ వ్రతం గురించి ఆవిడకు వచ్చినటువంటి కల గురించి అందరికీ కూడా చెప్పింది. చెప్పేటప్పటికల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చారుమతీదేవి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఈ వ్రతం ఎప్పుడు చేద్దామని ఎదురు చూస్తున్నారు. ఈ లోపల శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చాడు శుక్రవారం వచ్చిందట. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు అని చెప్పేసి ఉదయాన్నే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకుని స్నానములు చేసి పూజ చేసి స్థలాన్ని గోమయం చేత అలికి పంచవన్నెల చేత ముగ్గులు ఏర్పరచుకుని ఒక కలసను ఏర్పాటు చేసుకుని ఆ కలస మీద ఒక రవికల గుడ్డ నుంచి చక్కగా కలసను అలంకారం చేసుకుని ఆ పూజా స్థలం దగ్గరికి పువ్వులు పూజ చేసినటువంటి అనేక విధమైన నైవేద్యములు అన్నీ కూడా తీసుకొచ్చి ఆ వరలక్ష్మీదేవి యొక్క పూజను ప్రారంభించేసి వరలక్ష్మీదేవికి అనేక విధమైన పుష్పముల చేత పూజ చేసి ఆ తర్వాత ఆవిడికి తొమ్మిది రకములైనటువంటి పిండి వంటలు నివేదన చేసి భక్ష్య భోజ్య చౌఖ్యలేహ్యములన్నీ కూడా నివేదన చేసి అనేక విధమైనటువంటి పళ్ళను కూడా నివేదన చేసి ఆ అమ్మవారి అందుకు భక్తి శ్రద్ధలతోటి అక్షతల చేత్తో పట్టుకుని ఒక ప్రదక్షిణం చేశారట. ఇలా ఒక ప్రదక్షిణం చేసేటప్పటికల్లా కాళ్ళయందు గల్లు గలుమనే శబ్దం కలిగిందట. ఆ కాళ్ళను చూసుకునేటప్పటికల్లా కాళ్లకు గజ్జెలు మరొక ఆభరణాలు కలిగి ఉన్నారట. సరే మళ్ళా మళ్ళా రెండో ప్రదక్షిణం చేశారట. చేసేటప్పటికల్లా ఆ స్త్రీలందరికీ కూడా స్వర్ణ కంకణములు కలిగి ఉన్నారట. మూడో ప్రదక్షిణం చేసేటప్పటికల్లా ఆ స్త్రీలంతా శరీరం అంతా కూడా బంగారంతో నిండిపోయి ఉందిట. ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వలన కలిగిందని సంతోషించి ఆ యొక్క కల్పోక్త ప్రకారంగా తమకు పూజ చేసినటువంటి ఆ బ్రాహ్మణోత్తమునికి ఆశీర్వాదం తీసుకుని ఆయనకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకుని వాళ్ళ ఇళ్ళల్లే కూడా ఆ పూజ చేసే స్త్రీల ఇళ్ళు అన్నీ కూడా బంగారంతో నిండిపోయి ఉన్నాయట. ఆ తర్వాత వారి గురించి వచ్చినటువంటి ఏనుగులు, గుర్రాలు, రథాలు ఎక్కి ఆ చారుమతీదేవి దగ్గర నమస్కారం చేసుకుని ఆ రథాలు, గుర్రాలు, ఏనుగులు ఎక్కి ఇంటికి పోతూ వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారట, చారుమతీదేవి అదృష్టవంతురాలు, ఆవిడ వల్లనే కదా మనకి ఇటువంటి భాగ్య సంపత్తులు కలిగాయి, ఆవిడ వల్లనే కదా మనకి ఇటువంటి వరలక్ష్మీ వ్రతాన్ని మనం చేసి భాగ్యం మనకు దక్కింది అని చెప్పేసి అనుకుంటూ చారుమతీదేవిని పొగుడుతూ తమ తమ ఇళ్లకు వెళ్ళారట. అప్పటి నుంచి కూడా చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా శ్రావణమాసములో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు పూజ చేస్తూ అనేక విధమైనటువంటి సంపదలు పొంది అంచెమున లక్ష్మీపదాన్ని చేరుకున్నారట. కాబట్టి ఉత్తమమైనటువంటి ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించినట్లయితే సర్వసౌభాగ్యములు పొందుతావని చెప్పేసి ఆ పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాట. ఏతత్ఫలం శ్రీ వరలక్ష్మీ పరాదేవత సుప్రేత సుప్రసన్న వరదో భవతు వరలక్ష్మీదేవ్యాః ప్రసాద సిద్ధిరస్సు. వరలక్ష్మీదేవ్యాః ప్రసాదేన యజమానస్య అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్సు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్సు. యజమానస్య గృహే మహాలక్ష్మి స్థిర నివాస సిద్ధిరస్సు. అక్షతలు కొన్ని తీసుకుని ఆ అక్షతలు మీరు చేత్తో పట్టుకున్నటువంటి అక్షతలు కొన్ని అక్షతలు అమ్మవారి యొక్క కలస మీద వేసి మిగతా అక్షతలు తల మీద వేసుకుని అమ్మవారికి నమస్కారం చేయండి. తర్వాత ఉత్తర నీరాజనం అమ్మవారికి మళ్ళా తిరిగి కొంచెం హారతి ఇవ్వండి. సమ్రాజంచ విరాజం చ విశ్రేయాచనో గృహే లక్ష్మీ రాష్ట్రశ్రియా ముఖేతయా మాసగం సృజామసి. సంత శ్రీరస్సు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్సు నిత్యమంగళాని భవంతు. హారతి పక్కకు పెట్టి ఒక నీటి చుక్క వదిలిపెట్టి హారతి కలగదుకోండి. తర్వాత అమ్మవారికి ఒకసారి నమస్కారం చేయండి. స్వస్తి ప్రజా ఓం దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయప్పాద్దివాసః దేవ ఇదం మే సుమనస్యమానో దివి దేవా వసవో దీర్ఘమాయుః అగ్నిర్వసుచిర్భవ ఆదిత్యాయ చ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మైవరాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రీతితిష్టతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.